Okay, hi friends, welcome to surendraallagadda. జాగ్రత్తరా.
చుట్టూ.
సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇది బర్రెల, సో ఏంటంటే వాటిని వెతుకుతున్నాడు కాబట్టి ఇంకంతలో మనం వాటికి అన్నీ సిద్ధం చేసుకుందాం. సో ఫ్రెండ్స్ అదే అనమాట. ఇంకా మనకైతే ఈరోజు చకచక కొట్టమైతే అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ
ఎప్పుడైనా ఘాటి అరదంటే అక్కడ పక్కన కట్టేస్తారు మీకు.
ఇక్కడ ఘాట్ అనమాట. తర్వాత వచ్చేసి రేపు అక్కడ మట్టి వేసేసి మొత్తం నీట్గా చేసేయాలి. దీని మీద జస్ట్ మనం ఏంటంటే పట్టేస్తాం ఏదాన్ని. ఫ్రెండ్స్ ఏంటంటే మనం వంట అయితే చేస్తా ఉన్నాను నేను రసం. సో ఏంటంటే రసం చేస్తున్నా, ఎందుకో ఈరోజు రసం తినాలనిపించింది కాబట్టి రసం చేస్తున్నా. తిన్న తర్వాత గ్యాస్ అయితే శుభ్రం చేసుకోవాలి. ఇంకా వంట అయిపోయిన తర్వాత వస్తుంది. ఫ్రెండ్స్ మీకు అందరికీ ఒక గుడ్ న్యూస్, వంకాయ చెట్లు ఒక్క పూత వస్తున్నాయి, పూతకు వచ్చినాయి, అంతా పూతకు వచ్చేసింది. తర్వాత ఇక్కడ వచ్చేసి టమాటా చెట్లు కూడా పూతకు వచ్చింది. ఇక్కడ ఈ గులాబీ చెట్టు మాత్రం చెట్టు నిండా మొగ్గలు వచ్చేసినాయి. ఇది కూడా మొత్తం ఇగుర్లు వచ్చేసి ఇంక ఇది మాత్రం పెద్ద రోజు అయింది. సో అంటే మన టమాటా చెట్లు కూడా పూతకు వచ్చేసినాయి. వీటికి ఇంకా గుంజలు కొట్టేసి బాగా దారం కట్టి చెట్టుకి కట్టేయాలా. ఇక్కడ వచ్చేసి మనకి చిట్టు గులాబీలు పూతని ఇచ్చేసినాయి.
Okay, hi friends, welcome to surendraallagadda లేదంటే subbu Allagadda, రెండింటిలో ఏదో ఒక ఛానల్, అన్నీ మన ఛానల్. కింది దింపో. సో మొత్తానికి అయితే సుబ్బు ఏదో పూజలు చేస్తుంది. ఇంతకు దేవుని పూజలా శుద్ర పూజలని?
ఆ పూజ అనుకుంటే ఆ పూజ.
నేనైతే దేవుని పూజలు అనుకుంటానబ్బా.
నువ్వు శనివారమే పూజ చేసుకుంటే
ఏమో శనివారం
అంతే, అది శనివారం సోమవారం.
ఏమి ఈరోజు సాయంత్రం మామూలుగా పొద్దున్నే బండలు తుడిచినామో కదా.
పొద్దున్న తుడిచినాను, ఇప్పుడు తుడిచినాను.
అంత ఖాళీగా ఉండవా ఈరోజు?
ఖాళీగా ఉండరు, బట్టలు ఉతుకోవాలి.
నువ్వు ఖాళీగా ఉండవా జీతంలో?
ఖాళీగా ఉండరు ఆడోళ్ళు, ఎప్పుడు ఖాళీగా ఉండరు.
ఏమసుమా ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇదేమో తలస్నానం చేసినాను. ఎంత ఏందో చిక్కు చిక్కు ఉంది. ఏ దువ్వాన్ని తీసుకొచ్చి దువ్వుదురా అయ్యే, నా నెత్తిందో అంత చిక్కు చిక్కు ఉంది. నీళ్ళు పోసుకోకపోతే ఇంత చిక్కు వచ్చేది కాదేమో. వేస్తే ఉంది కదా. రా కిందికి రా, అవ్వచ్చింది ఎవరో దిగు. నిన్నే రా, మళ్ళీ ఆడిపోతాడు అవి చూసి కూడా. వాడు చూడు ముసలి చూసి కూడా పోతున్నాడు నిన్ను. మొత్తానికైతే వరుణ్ గారు వెళ్ళిపోయాడు. హోంవర్క్ రాయకపోతే ఇంటికి పోయి రాయి, ఇంకా టైం ఉంది కదా. హోంవర్క్ రాయకపోతే ఇంటికి పోయి కూర్చొని హోంవర్క్ రాయి. అయినా రేపు హాలిడేలే, రేపు సండే కాదు. ఆడుకోవాలి అడిగి
బెల్లం
కొంచెం కూడా సిగ్గుమానం మర్యాద ఏమన్నా ఉంటాయా? ఇంత ఎంత దూరం పోయినారా? అమెరికాకు వచ్చినారా? ఇంతకు మీరు ఇంతకు బయటికి పోతున్నారా? మా శనిగాక ఇంకేమైనా చేస్తున్నారా?
ఏం చేయాలి బాబాయ్, ఇంకా ఏమన్నానంటే ఏం చేయాలా?
వాని బొట్టు చూస్తే సగం భయపడి చచ్చిపోతారు.
అరుంధతి మళ్ళీ.
అమ్మ బొమ్మ అది కాదు, అమ్మ బొమ్మలే అన్నట్టుంది, అమ్మ బొమ్మలే అన్నట్టుంది. పారి పారి కొట్టానికి పట్టకప్దాం పారి.
బర్రెలకే మనకి అది.
బర్రెలకే.